బ్రద్దలైన ఓడ. కేవ్ హార్న్కు సమీపంలో సముద్రంలో వేగంగా ప్రయాణిస్తున్న ఒక ఓడ రాళ్లను గుద్ది ముక్క చెక్కలైపోయింది. ఓడ సిబ్బంది నీళ్లలో మునిగి జల సమాధి చేయబడ్డారు. కానీ ఒక నావికుడు మాత్రం బ్రతికి బయటపడ్డాడు. ఈత కొట్టుకుంటూ వెళ్ళి సమీపంలో ఉన్న ఒక పెద్ద బండ మీద కూర్చున్నాడు. అతడు అన్ని వైపులా ఆశాభావంతో చూశాడు. ఎటు చూసినా నల్లని నీళ్లు అలలుగా ఎగిసిపడుతున్నాయి. కానీ ఏ ఒక్క ఓడ అటువైపు వస్తున్న జాడ కూడా కనిపించలే. ఈ దినము కీడు చాలులే, ఇంకా ఎక్కువ కీడును చూడలేను అనుకున్న సూర్యుడు నెమ్మది నెమ్మదిగా అదృశ్యమయ్యాడు. ఆ నావికుడు మాత్రం రాత్రిని ఒంటరిగా గడపడానికి సిద్ధపడి కూర్చున్నాడు. అతని సహచరులు చల్లని నీళ్లలో సమాధి చేయబడ్డారు. ఆకలి, దాహం అతన్ని ఆవరించాయి. కానీ వాటిని తీర్చే దారి లేదు. మంచినీళ్ళు మరియు ఇతర ఆహార పదార్థాలన్నీ సముద్రం పాలయ్యాయి. బిక్కుబిక్కుమంటూ ఆకలితో, దాహంతో ఆ చలిలో ఆ రాత్రి గడిపేశాడు. ఇంకొక పగలు రాత్రి వచ్చినట్లే వచ్చి వెళ్ళిపోయాయి. కానీ విడుదల దొరకలేదు. మూడవ రోజు రాత్రి అతడు తన వీపును ఆ బండ మీద ఆనించుకొని ఆకాశం వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుని గురించి, నిత్యత్వం గురించి, తన గతాన్ని గురించి అవలోకన చేసుకున్నాడు. కానీ అంతా అగమ్యగోచరంగా ఉంది. అతని చర్మము పాలిపోయింది. కళ్ళు లోతుకు చొచ్చుకుపోయాయి. దాహం దహించి వేస్తుంది. అతని జీవితంలో ఎన్నడూ ప్రార్థన చేయలేదు. ప్రార్థన చేయడం అతనికి చేత కాదు. తను బాలుడుగా ఉన్నప్పుడు అతని తల్లి నేర్పించిన ఒకే ఒక్క ఆజ్ఞ మాత్రం గుర్తొస్తుంది. పరలోకంలో ఉన్న ఆ తల్లిని, ఆ దేవుణ్ణి ఎలా కలుసుకోవాలి? అతని పాపాలు అతని కళ్ళ ముందు మెదిలాయి. మనస్సాక్షి క్షోభించింది. పశ్చాత్తాపంతో నిండిన అతని కళ్ళల్లో నుండి కన్నీళ్లు చెక్కిళ్ల మీదుగా రాలాయి. అతనికి తెలియకుండానే ఆ బండపై మోకరించి బలహీనమైన చేతులను ఆకాశం వైపు చాపి, నన్ను బ్రతికిస్తే నీవేం చెప్తే అది చేస్తాను దేవా అని మొరపెట్టుకున్నాడు. ఆ క్షణం నుండి అతని ఆత్మకు నెమ్మది కలిగింది. అతని హృదయంలో నూతన నిరీక్షణ అంకురించింది. మరుసటి దినం అటువైపుగా ఒక ఓడ వచ్చి అతన్ని ఎక్కించుకొని వెళ్ళింది. అతడు బోస్టన్ రేవులో దిగాడు. చర్చికి వెళ్ళి సువార్త విన్నాడు. ఫాదర్ టైలర్ గారు అతనికి ఒక బైబుల్నివ్వగా ప్రార్థనాపూర్వకంగా దాన్ని చదివాడు. అతడు న్యూయార్క్ నగరాన్ని చేరి అనేకమైన సంఘాలను దర్శించి తన సాక్ష్యాన్ని చెప్పాడు. హృదయ విదారకమైన ఆయన అనుభవాన్ని విన్న వారందరూ కంటతడి పెట్టుకున్నారు. పద్దెనిమిది వందల నలభై మూడవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో తనను తాను దేవుని సేవ కొరకే సమర్పించుకున్నాడు.